హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మల్టీమింగిల్ ఇన్ఫో ఎస్అట్స్ మనం ఈ లైవ్ లోనైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోని గానీ జీకేకి ఇంపార్టెంట్ బిట్స్ అయితే వస్తాయి దేనికైనా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కైనా జనరల్ నాలెడ్జ్ కైనా కొన్ని బిట్లు అయితే మనం తెలుసుకుందాము బిఫోర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేర్ వర్ టూ టైప్స్ ఆఫ్ స్టేట్స్ ఇన్ ఇండియా హూ వర్ అపాయింటెడ్ బై దైస్ రాయ్ ప్రిన్స్ వర్ రూల్ బై లోకల్ హెరిటరీ రూలర్స్ హూ ఎక్నాలజ్డ్ సోవరై ఇన్ రిటర్న్ ఫర్ లోకల్ అటానమీ మనం తెలుగులో తెలుసుకుంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు భారతదేశంలో రెండు రకాల రాష్ట్రాలు ఉన్నాయి ప్రావిన్స్ అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలు మరియు స్వదేశీ సంస్థానాలు ప్రావిన్స్లు వైస్రాయ్ చేత నియమింపబడిన బ్రిటిష్ అధికారులతో నేరుగా అయితే పాలించబడ్డాయి స్వదేశీ సంస్థానాలను స్థానిక వంశపారపర్య పాలకులైతే పాలించేవాళ్ళు వారికి స్థానిక స్వయం ప్రపత్తి ఇచ్చినందుకు గాను వారు బ్రిటిష్ వారి సార్వభౌమత్యాన్ని అయితే అంగీకరించారు ఇది ఒక ఫ్యాక్ట్ మనం మీ లైవ్ లో అయితే ఇంగ్లీష్ గురించి అండ్ తెలుగు జనరల్ నాలెడ్జెస్ గురించి అయితే తెలుసుకుందాము ఫ్యాక్ట్స్ గురించి ఇది ఏ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అయినాకే మనకైతే చాలా ఉపయోగపడుతుంది నెంబర్ టూ ఫ్యాక్ట్ ఏంటంటే సిన్స్ ద ఓపెనింగ్ ఆఫ్ సుయస్ కెనాల్ ఇన్ ఎయిటీన్ సిక్స్టీ నైన్ ఇండియా డిస్టెన్స్ ఫ్రమ్ యూరోప్ హ్యాస్ బిన్ రెడ్యూస్డ్ బై సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ ఇంగ్లీష్ లోని తెలుగులోని చెప్పుకుంటే ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు ఉంటారు ఒకవేళ ఇంగ్లీష్ గానీ అర్థం కానట్లయితే తెలుగు వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా జనరల్ నాలెడ్జ్ అనేది అయితే ఈ ఫ్యాక్ట్ లో తెలుగు అర్థం ఏంటంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సుయాజ్ కాలువ అందుబాటులోకి రావడం వల్ల ఐరోపా నుండి భారతదేశానికి ఏడు వేల కిలోమీటర్ల దూరం అయితే తగ్గింది పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సుయాజ్ కాలువ అందుబాటులోకి రావడం వల్ల మనకి మెయిన్ ఐరోపా నుండి భారతదేశానికి ఏడు వేల కిలోమీటర్లు అయితే దూరం తగ్గింది నెంబర్ త్రీ ఫ్యాక్ట్ మజూలీ ఇన్ ద బ్రహ్మపుత్ర రివర్ ఈ ద లార్జెస్ట్ ఇన్హాబిటెడ్ రివర్ ఐన్ ఇన్ ద వరల్డ్ అంటే దీని తెలుగు అర్థం వచ్చేసి తెలుగులో చెప్పుకుంటే బ్రహ్మపుత్ర నది వ్యవస్థలోని మజులి ప్రపంచంలోకి వెళ్ళ అతిపెద్ద జనావాస తీర ద్వీపం ఈరోజైతే మూడు జనరల్ నాలెడ్జ్ బిట్స్ అయితే తెలుసుకున్నాము మూడు ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకున్నాము ఇది అనేది మనకి చాలా అంటే చాలా ఉపయోగపడతాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లోని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ లోని కూడా నెంబర్ ఫోర్ ఫ్యాక్ట్ ద చిలికా లేక్ ఈ ద లార్జెస్ట్ సాల్ట్ వాటర్ లేక్ ఇన్ ఇండియా ఇట్ లైస్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఒడిస్సా టు ద సౌత్ ఆఫ్ మహానది డెల్టా తెలుగులో మనం తెలుసుకుంటే ఫ్యాక్ట్ గురించి చిలికా సరస్సు అనేది భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు ఇది మహానది డెల్టాకు దక్షిణాన ఒడిస్సా రాష్ట్రంలో ఉంది చిలికా సరస్సు అనేది భారతదేశంలో అతి పెద్ద ఉప్పు నీటి సరస్సు ఇది మహానది డెల్టాకు దక్షిణాన ఒడిస్సా రాష్ట్రంలోనైతే ఉంది నెంబర్ ఫిఫ్త్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుంటే ఇండియా ఓన్లీ యాక్టివ్ వాల్కనో ఇస్ ఫౌండ్ ఆన్ బరెన్ ఐస్లాండ్ ఇన్ అండమాన్ అండ్ నికోబర్ గ్రూప్ ఆఫ్ హైస్లాండ్స్ తెలుగులో మనం తెలుసుకుంటే ఫ్యాక్ట్ గురించి భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం అండమాన్ మరియు నికోబార్ దీవుల సముదాయంలోని బారెన్ ద్వీపంలోనైతే ఉంది చిలికా సరస్సు భారతదేశంలోని అతి పెద్ద ఉప్పు నీటి సరస్సు ఇది మహానది డెల్టాకు దక్షిణాన ఒడిశా రాష్ట్రంలోనైతే ఉంది సిన్స్ ఓపెనింగ్ ఆఫ్ ద సూయజ్ కెనాల్ ఇన్ ఇండియా డిస్టెన్స్ సిక్స్టన్స్డ్ బై సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సూయజ్ కాలువ అందుబాటులోకి రావటం వలన ఐరోపా నుండి భారతదేశానికి ఏడు వేల కిలోమీటర్ల దూరం అయితే తగ్గిందంట ఇప్పుడు అన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కొంచెం తెలుసుకుందాము నేమ్ ద గ్రూప్ ఆఫ్ ఐస్లాండ్స్ లయింగ్ లైయింగ్ ఇన్ ద అరేబియన్సీ అరేబియన్సీ లో ఏంటన్నాయి అంటే లక్ష ద్వీప్ ఐస్ లై ఇన్ ద అరేబియన్సీ లక్షద్వీప్స్ ఉన్నాయి నేమ్ ద కంట్రీస్ విచ్ ఆర్ లార్జర్ దాన్ ఇండియా రష్యా కెనడా యుఎస్ఏ చైనా బ్రెజిల్ అండ్ ఆస్ట్రేలియా ఆర్ ద కంట్రీస్ లార్జర్ దాన్ ఇండియా మన భారతదేశం కన్నా చాలా పెద్దవి నెంబర్ త్రీ విచ్ ఐస్లాండ్ గ్రూప్ ఆఫ్ ఇండియా లైస్ టు ఇట్స్ సౌత్ ఈస్ట్ అండమాన్ అండ్ నికోబార్ ఐస్ల్యాండ్స్ లైస్ టు ద సౌత్ ఈస్ట్ ఇండియా ఫోర్త్ క్వశ్చన్ మీరు ఆన్సర్ చెప్పండి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి విచ్ ఐస్లాండ్ కంట్రీస్ ఆర్ ఆర్ సర్ అండ్ నైబర్స్ ఈ క్వశ్చన్ కి అయితే మీరు ఆన్సర్స్ పెట్టండి కామెంట్ సెక్షన్స్ లో విచ్ ఐస్ల్యాండ్ కంట్రీస్ ఆర్ ఆర్ సపరాన్ నైబర్స్